సముద్రం కూడా శరణాగతి చెబుతుంది అని తెలిపే కథ ఇది వానర సైన్యం అంతా సముద్ర తీరానికి చేరుకుంది కానీ లోతైన సముద్రాన్ని దాటడం ఎలాగో ఎవరికీ తెలియడం లేదు అప్పుడు రాముడు సముద్రుడిని దారి ఇవ్వమని కోరుతూ సముద్ర తీరంలో కూర్చొని మూడు రాత్రుల పాటు నిద్రాహారాలు మాని తపస్సు చేశాడు రాముడు అంతగా ప్రార్థించినా సముద్రుడు మాత్రం రాలేదు అప్పుడు రాముడు కోపంతో లక్ష్మణ లోకం శాంతాన్ని చేతకాలతనంగా చూస్తుంది వినయంతో వేడుకుంటే సముద్రుడు వినడం లేదు నా బాణంతో సముద్రాన్ని ఎండగట్టేస్తాను అంటూ తన విల్లు కోదండాన్ని అందుకుని అత్యంత శక్తివంతమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిపోయాడు ఆ బాణం వేడికి సముద్రం అల్ల కలోలలో మొదలైంది అప్పుడు సముద్రుడు చేతులు జోడించి రామునికి నమస్కరిస్తూ రామ నన్ను క్షమించు పంచభూతాలకు వాటి వాటి స్వభావం ఉంటుంది అలాగే నేను కూడా లోతుగా ఉండడం నా స్వభావం నీ కోరిక ప్రకారం నేను దారి ఇస్తాను అయితే అది నీ సైన్యం నడిచి వెళ్ళేలాగా ఉండాలి నీ సైన్యంలో ఉన్న నలుడు నీలుడికి నిర్మించే విద్య తెలుసు రాళ్లపై నీ నామం రాసి వారధి నిర్మిస్తే ఆ రాళ్ళు మునగకుండా నేను పట్టుకుంటాను అంటాడు సముద్రుడు రాముడి ఆజ్ఞ ప్రకారం నలుడు నీలుడు పరిరక్షణలో వారధ నిర్మాణం మొదలైంది హనుమంతుడు అంగదుడు వంటి మహావీరులు పెద్ద పెద్ద రాళ్లను చెట్లను మోసుకువచ్చి సముద్రంలో వేస్తున్నారు అందరూ జై శ్రీరామ్ అంటూ పనిచేస్తూ ఉన్నారు అక్కడ ఇదంతా చూస్తున్న ఒక ఉడతకు కూడా రాముడికి సహాయం చేయాలని అనిపించి తన శరీరానికి ఇసుకను అంటించుకొని రాళ్ళ మధ్యన వెదులుస్తుంది ఇదంతా చూసిన రాముడు ఉడత భక్తికి మెచ్చుకొని తన చేతితో నిమురుతాడు అలా రాముడు వేళ గుర్తుని ఉడత వీపుపై ఉండే మూడు గేతులు అని ఒక నమ్మకం అలా వారిది పూర్తయ్యాక రాముడు సైన్యంతో లంకకు పయనమవుతాడు అవుతాడు ఫ్రెండ్స్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి ప్లీజ్ సపోర్టర్స్ థ్యాంక్ యూ సో మచ్